కన్నప్ప టాక్ చూస్తే ప్రతి ఒక్కరికి దిమ్మ తిరిగిపోవాల్సిందే. మంచు విష్ణు కెరియర్లో ప్రెస్టీజియస్గా తెరకెక్కిన మూవీ కన్నప్ప. ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, శివరాజ్ కుమార్, శరత్ కుమార్, మోహన్ బాబు వంటి బిగ్ స్టార్స్ నటించిన కన్నప్ప నేడు ఎంతో గ్రాండ్గా థియేటర్లకు వచ్చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కించిన ఈ చిత్రంలో శివుడికి గొప్ప భక్తుడైనటువంటి కన్నప్ప టైటిల్ పాత్ర విష్ణు పోషించగా, రుద్రాగా ప్రభాస్, కీరాతగా మోహన్ లాల్, శివుడి అక్షయ్ కుమార్, పార్వతిగా కాజల్ అగర్వాల్ నటించారు. ఓవర్సీస్లో కన్నప్ప రిలీజ్ అయి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. సినిమా చూసిన నెటిజన్స్ అందరూ కూడా కన్నప్ప సినిమాపై తమ అభిప్రాయాల్ని సోషల్ మీడియా ద్వారా షేర్ చేస్తూ పోస్టులు పెడుతూ ఉన్నారు. ఇదే విధంగా యూఎస్ఏలో మాత్రం కన్నప్ప మూవీ రివ్యూ మాత్రం అదిరిపోయిందని చెప్పాలి. పబ్లిక్ అంతా కూడా కన్నప్ప మూవీని చూసి పూర్తిగా ఫిదా అయిపోయారట యూఎస్ఏలో. లేటెస్ట్గా కన్నప్ప మూవీ చూసిన సినీ రైటర్స్, నిర్మాత కోన వెంకట్ తన రివ్యూని ఎక్స్లో షేర్ చేసిన సంగతి తెలిసిందే. మూవీ మాత్రం చాలా గొప్పగా ఉంది. ఈ మూవీ చూడడం అదృష్టం అంటూ కూడా చెప్పుకువచ్చారు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే యూఎస్ఏ పబ్లిక్ మాత్రం ఇలాంటి ఒక మూవీని చూడడం మాకు చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. హిస్టరికల్ మూవీ మా ముందుకు తీసుకువచ్చినందుకు మూవీ టీంకి ధన్యవాదాలు అంటూ ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉన్నారట. దీన్ని బట్టి యూఎస్ఏలో కన్నప్ప మూవీ ఏ రేంజ్లో ఆడుతుందో మనం అర్థం చేసుకోవచ్చు.